మొన్న ఆ మధ్య అయితే టాక్ వచ్చింది చికెన్ తినకూడదు అని చెప్పేసి. ఇంకా మేమైతే చేపలు అయితే తెచ్చుకున్నాం. మా అత్తగారు అయితే బాగా దాన్ని కడిగేసి ఇంకా బాగా క్లీన్ చేస్తున్నారు.
మేము
చేపలు తినడం తక్కువ, అందుకని చెప్పేసి ఒకటే చేప 2 kgsది తెచ్చుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా దాన్ని అయితే బాగా క్లీన్ చేసి దాని పొట్టలో ఉన్న ఎగ్స్ ఉంటాయి కదా, అవి అయితే తీశారు మా అత్తగారు.
వాటి
వాటిని అయితే మేము జన అంటాం. దాన్ని అయితే ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇంకా మా బుడ్డోడైతే చేపలు కడుగుతుంటే ఫస్ట్ టైం కదా చూస్తున్నాడు బాగా.
నాకైతే
రొయ్యలు, చేపలు, బోటి అవైతే రావు చేయడం. మా అత్తగారు అయితే బాగా చేస్తారు తెచ్చినప్పుడల్లా.
అందుకే
అందుకే పెద్దవాళ్ళకి అన్నీ తెలుసు ఏది ఎలా చేయాలో అని చెప్పేసి. సో ఇంకా దాన్ని క్లీన్ చేసేసి బాగా మేమైతే కర్రీ అయితే వండాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. అదైతే నేనే చేశాను, ప్రాసెస్ అయితే పెట్టలేదు. సో ఇంకా ఈ సండే అయితే ఫిష్ కర్రీతో అయితే ఎండ్ చేసాము. ఇంకా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. మా పాపకైతే ఎప్పుడన్నా ఒక పని చెప్తే అసలు ఎంత స్లోగా చేస్తుందంటే ఆ వెరైటీగా చేస్తుంది ఆ పని కూడా. ఇక్కడ చూడండి, షింక్ అందట్లేదని చెప్పి స్టూల్ వేసుకుంది. సరే స్టూల్ వేసుకుంది, ఓకే. ఇక్కడ చూడండి మోకాళ్ళ మీద నుంచోనల్లా తోముతుంది అంట్లు. నాకు ఒక్కసారిగా నవ్వు వచ్చింది.
అయితే.
సబ్బు మొత్తం అయిపోతుంది కానీ అంట్లు మాత్రం 1, 2 అసలు తోమేది. ఇక్కడ మా బుడ్డోడైతే చూడండి ఆట ఆడుకుంటా ఉన్నాడు. పిల్లలకు కూడా అసలు ఏ పని చెప్పకుండా ఉండకూడదు, గారాబం అయితే అస్సలు చేయకూడదు. అన్ని పనులు నేర్పితేనే వాళ్ళు రేపు అంతా తెలుస్తుంది వాళ్ళకు కూడా. అందుకని చెప్పి నేను ఏదో ఒక పని చెప్తూనే ఉంటాను. సో ఇంకా ఈ రంజాన్ మంత్లో కొంతమంది అయితే డబ్బుల కోసం అయితే వస్తున్నారు. అసలు వయసు లేదు, ముసలితనం లేదు, అందరూ వస్తున్నారు. కొంతమంది అయితే ఇంకా ఇళ్ళల్లో కూడా వస్తున్నారు. అసలు చాలా కోపం వస్తుంది. ఒకళ్ళు అని చెప్పి చూస్తే 5-6 ఉంటారండి. సో ఎవరికి వేయాలో తెలియదు, ఎగబడతా ఉంటారు. ఇంకా ఈరోజు ఇన్సిడెంట్ అలానే జరిగింది. సో ఇంకా వాళ్ళకైతే నేను వేద్దామని చెప్పి కూడా వేయలేదు ఏమీ. ఇంకా సరేలే అని చెప్పేసి వదిలేశాను. మా కింద స్టేర్ ఆంటీ వాళ్ళు లోపల ఉన్నారు. సో ఇంకా ఒక ఆవిడైతే వచ్చింది, అక్కడ వెళ్తుంది కదా ఆవిడైతే ఇంట్లోకి అయితే దూసుకొచ్చేసి ఇంకా నాకు ఇవ్వాల్సిందే మనీ అని చెప్పి కూర్చుంది. ఇంకా ఆమె అరిసింది, అరిసేసి వద్దు అసలు రావద్దు పైకి అని చెప్పారు. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త. ఫస్ట్ అడగాలి, వేయకపోతే కొంచెం బతిమలాడాలి. వాళ్ళు వేయలేదు అంటే అసలు విసిగించొద్దు, ఎందుకంటే ఇంకా ఇష్టమైతే వేస్తారు, లేదంటే లేదు. కొంతమంది అయితే అలా కాదు, విసిగిస్తూనే ఉంటారు ఎక్కడైనా సరే. ఈ మధ్యలో ట్రాఫిక్లలో కూడా ఎక్కువైపోయారండి అసలు. వీళ్ళైతే వేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అసలు. చిన్న లేదు, పెద్ద లేదు, ఉన్నా లేదు, లేనో లేదు, అందరూ ఇంకా అదే పనికి అలవాటు పడిపోతున్నారు.
ఈ టాపిక్ గురించి అయితే ఇంకా వదిలేస్తే, ఇంకా మీరైతే ప్లీజ్ కొత్తగా నేనైతే ఛానల్ ఓపెన్ చేశాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. Thank you, bye. అంతే వీడియో.